నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, అన్ని విభాగాల్లోనూ వీళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
అయితే మనకి 2025 సంవత్సరంలో ఉగాది నుంచి మార్చి 30వ తారీఖు నుంచి కూడా రానున్నటువంటి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా విశ్వవాసునామ సంవత్సరం అనేది మనకి ఆరంభమవుతుంది. ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా కొంతమేర బాగుందని చెప్పొచ్చు. కాకపోతే ఒక మకర రాశి వారికి మాత్రం కొంత మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. ఎందుకంటే ఆదాయం 8 గాను, వ్యయం 14 గాను, రాజ్యపూజ్యం 4 గాను, అవమానం 5 గాను పరిగణిస్తుంది. ఈ గ్రహాల నుంచి వచ్చేటువంటి ఏదైతే వారి యొక్క డిగ్రీస్ ఏముంటాయో ఒక్కొక్క గ్రహానికి 160 డిగ్రీలు ఉంటాయి. అలా క్యాలిక్యులేషన్ చేసినట్టయితే వాటి యొక్క స్థానాలు, ఒక స్వస్థానము, ఆపోజిట్లో ఉండేటువంటి ఆ గ్రహము, వాటి యొక్క స్థానం ఎలా ఉంది, ఎదురుగా ఉన్నది శుభదృష్టితో చూసేటువంటి గ్రహము, అక్కడ ఫ్రెండ్ ఉన్నారా లేకపోతే నాన్ ఫ్రెండ్ ఉన్నారా, శత్రువు ఉన్నారా, ఈ రకంగా పరిగణిస్తారన్నమాట గ్రహాలని. ఏ ఏ స్థానంలో ఉంటే ఎంతెంత డిగ్రీలు పరిమాణం వీరి మీద చూపిస్తుంది. అనేది పరిగణించినప్పుడు వీరి మీద ఏంటంటే శుభదృష్టి చూపించేటువంటి గ్రహాలు కొంతమేర వీరికి తక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. కాకపోతే వెసులుబాటు అంత రకంగా బాగుంది, గురు దృష్టి ఉంది, బుధ దృష్టి ఉంది, అన్ని రకాలు ఓకే, చేసే పనులు ఏది ఆగదు. కానీ ఏంటంటే సొంతగా సృష్టించుకోవాలి ఆదాయాన్ని, వనరులు అనేది మాత్రం కొంతమేర కొంచెం తక్కువగా ఉంది. కాబట్టి వీరు ఏం చేయాలంటే దానికి తగ్గట్టుగా ఆస్తులు అంతస్తులు అమ్ముకొని పెట్టుబడి పెట్టొద్దు. వ్యాపారంలో ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్త చేసుకోవాలి. వ్యాపారస్తులకైతే ఆర్థికంగా ఎదగాలి అంటే కనుక ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్త చేసుకుంటూ వెళ్ళాలి. ఈ సంవత్సరం మనది కాదు అనుకొని ముందుండే సంవత్సరాన్ని మనకు చాలా బాగుంటాయని చెప్పి సహాయ సత్కారాలతో పాటు కొంతమేర సహాయం కూడా తీసుకోవాలి. సహాయం చేసేవాళ్ళు కూడా వీరికి ఉంటారు, స్నేహితులు ఉంటారు, శ్రేయోభిలాషులు ఉంటారు, వెల్విషర్స్, ఫ్రెండ్స్, అన్ని రకాల వారు వీరికి సహాయం చేస్తారు. కాబట్టి సహాయ సత్కారాలు వీరు తీసుకోవాలి. అలానే వీరికి ఒక గొప్ప విషయం ఉంది. ఈ సంవత్సరం మొత్తం కొత్తగా ఏదైనా చేయాలనుకుంటే కనుక భార్య, ఇప్పుడు మకర రాశిలో ఉన్నటువంటి పురుషుడు ఉన్నారనుకోండి, స్త్రీ వారి భార్య కానీ వారి చెల్లి కానీ వారి అమ్మగారి జాతకం కూడా కొంచెం చూపించుకొని బాగుంటే కనుక వారితో పార్ట్నర్షిప్ వ్యాపారం చేసుకుంటే కలిసి వస్తుంది. వీరి దగ్గర తెలివితేటలు ఉంటాయి, వాళ్ళది అదృష్టం ఉంటుంది, కలిసి వస్తుంది. వీరికి ఇంకోటి ఉంది, భార్య కాకుండా ఎవరైనా పార్ట్నర్షిప్ కలుస్తానంటే కూడా వారి జాతకం చూపించుకొని వారి దాంట్లో బాగుందంటే వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి వస్తుంది. అంటే ప్రతి జాతకంలో అదృష్టం ఏంటంటే ప్రతి రాశిలోనూ పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసావు. కానీ వీరి అదృష్టం ఏంటంటే వీరికి గ్రహరీత్యా దోషాలు ఉన్నప్పటికీ పార్ట్నర్షిప్ వ్యాపారం ఈ సంవత్సరం కలిసి వస్తుంది. కాబట్టి అది మనకు వనరనే అనుకోవచ్చు, భయపడకుండా ముందుకెళ్ళిపోవచ్చు. వారి యొక్క అదృష్టం మనకు కలిసి వస్తుంది. అలానే వీరికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఆదాయ వనరులు తక్కువ ఉన్నా కూడా వీరు దానికి తగ్గట్టుగా ఏదైనా నేర్చుకోవడానికి డాక్టర్ కానీ, ఎంబీబీఎస్ కానీ, లేకపోతే మార్కెటింగ్ రంగాలు కానీ వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. నేర్చుకోవడానికి చాలా బాగుంది. విదేశాలకు వెళ్ళేసి అక్కడ చదువు నిమిత్తం కానీ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏదైనా నేర్చుకోవచ్చు వీరు. అంటే కొత్తగా ఏదైనా వనరులు నేర్చుకోవాలనుకున్నా కూడా వీరు నేర్చుకోవడానికి బాగుంటుంది. అలానే హోటల్ మేనేజ్మెంట్స్ వీరికి చాలా అనుకూలంగా ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్స్ కావచ్చు, నర్సులు కావచ్చు, ఇంకా నేర్చుకోవాలి అనుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో అవన్నీ కూడా ఆరంభం చేసుకుంటే వీరికి బాగా కలిసి వస్తుంది ఈ వారంలో. అంటే ఈ యొక్క మాసంలో వీరికి ఏది మార్చి మాసం, ఏప్రిల్ మాసం నుంచి వీరికి బాగా కలిసి వస్తుంది అనమాట ఉగాది తర్వాత. ఇది వీరు ఈ యొక్క నేర్చుకునేటువంటి విధి విధానాలు ఆగస్టు వరకు కూడా ఇది చేసుకోవచ్చు. April, May, June, July, August ఈ మాసాలన్నీ కూడా వీరు నేర్చుకునే దానికి చాలా అనువుగా కనిపిస్తుంది అనమాట, ఏ వృత్తులైనా సరే. ఇకపోతే మకర రాశి వారికి ఇంకా కూడా చూసినట్టయితే కనుక రాజకీయ రంగంగా వీరికి చాలా అనుకూలంగా కనపడుతుంది. రాజకీయ రంగంగా వీరు ఎలాంటి వారైనా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా వీరి దగ్గర ఆదాయ వనరులు లేకపోయినా కూడా రాజకీయ రంగంలో వీరికి రాణించేందుకు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఆల్రెడీ ఉన్నవారైనా కొత్తవారు రాజకీయాల్లోకి వెళ్ళాలనుకున్నా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. జూలై వరకు, ఏది April, May, July, April, May, June, July ఈ 4 మాసాలు వీరికి రాజకీయ రంగంలో కలిసి వస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా చదువుకొని ఉండి జాబ్ కోసం ప్రయత్నం చేసేవారు కానీ, లేకపోతే కనుక చదువుకొని ఉండి డాక్టర్స్ అవ్వాలి, హాస్పిటల్ పెట్టాలని ప్రయత్నం చేసేవారు, మెడికల్ షాప్ లాంటి వాటి ప్రయత్నం చేసేవారు అయితే మాత్రం వీరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసంలో కూడా వీరు ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే వీరు కొత్తగా ఏదైనా పెళ్లి చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా వద్దనే చెప్తాను. ఈ ఇయర్ వీరికి అంత అనుకూలంగా లేదు మ్యారేజెస్ కాబట్టి అన్ని గ్రహాలు వీరికి అశుభ దృష్టితో ఉన్నాయి. పెళ్లి చేసుకున్నా కూడా పిల్లలు కొంచెం సమయం పడుతుంది. అలానే పెళ్లి చేసుకుని ఇద్దరి మధ్యన అన్యోన్యత అనేది కొంచెం కనపడట్లేదు కాబట్టి ఇక తప్పదు, వయసు అయిపోతుంది, అమ్మాయి మన అమ్మాయి అనిపించుకోవాలి, అబ్బాయి మన అబ్బాయి అనిపించుకోవాలి, ఇంక ఈ ఇయర్ చేసేది లేము, మా వల్ల కావట్లేదని ఎవరైనా ఉంటే కనుక వారి వారి యొక్క పర్సనల్ హరస్కోపు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారికో అక్కడ ఉన్నటువంటి గురువుల వారికి చూపించేసి ఏమైనా పరిహార నిమిత్తం ఉంటే ఆ పరిహారాల తర్వాత పెళ్లి చేసుకునే విధంగా అయితే కనబడుతుంది. అప్పుడు దోషం అనేది కొంతమేర వారి మీద తగ్గకుండా ఉంటుంది. అయితే ఇంకొకటి ఉంది, మకర రాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సరం ఏంటంటే పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే దోషం అని చెప్పాను కాబట్టి ఆ ఒక 31 సంవత్సరాల లోపు వారికి మాత్రమే వరిస్తుంది. 30 సంవత్సరాలు దాటిన వారికి అయితే వారికి దశలు వేరే అవుతాయి కాబట్టి అప్పుడు వారు చేసుకునే దానికి కొంతమేర అనుహులుగా ఉన్నారు కాబట్టి 31 సంవత్సరం దాటిన వారికి ఇలాంటి అనేది వర్తించదు, పెళ్లి విషయంలో మాత్రమే. ఇది కొంతమేరకి వీరికి సౌలభ్యం ఉంటుంది పెళ్లిలో. అయితే వీరికి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, వీరికి ఆరోగ్య సమస్యలు వచ్చి కొంతమేర బాగానే ఉంటుంది. కాకపోతే వీరికి దశమ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్నారు కాబట్టి వీరికి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, నరాలు పెయిన్స్, లేకపోతే వీక్ నరాలు వీక్ అయిపోవటం కానివ్వండి, బలహీన పడిపోవటం, లేకపోతే ఆరోగ్య బ్లడ్ తగ్గిపోవటం, బ్రెయిన్లో కొంచెం ప్రాబ్లం రావటం, మతిమరుపు లాంటిది ఏర్పడటం, మొద్దుతరంగా ఉండడము, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి దానికి తగ్గటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసినంతవరకు ఏంటంటే యోగా లాంటివి చేస్తే వీరికి ప్రాణ హీలింగ్ యోగా లాంటివి చేస్తే కొంతమేర వీరు బయటపడేందుకు ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇంకొకటి, వీరు స్ట్రెస్ ఫీల్ అనేది ఎక్కువ తీసుకోవద్దు ఈ సంవత్సరం మొత్తం కూడా. విశ్వాసనామ సంవత్సరం మొత్తం కూడా మకర రాశి వారు స్ట్రెస్ ఫీల్ కానీ, బాధ్యత నిర్వహించడం కానీ, వేరే వాళ్ళది వీళ్ళ మీద వేసుకోవడం కానీ, అప్పులు కానీ, కేసులు కానీ వేరే వాళ్ళు వీళ్ళ మీద వేసుకోవడం కానీ అలాంటివి చేయకూడదు. ఎవరికైనా సహాయం చేయడం కానీ, లేకపోతే ఎవరికైనా అక్కడ ఉండడం, హామీ ఉండడం కానీ చేయకూడదు. అప్పులు వీరి చేతి నుంచి ఎవరికి ఇవ్వకూడదు, అప్పులు తీసుకోకూడదు, ఉన్న దాంట్లో సర్దుకుపోవాలి. ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మకర రాశి వారు కూడా అదృష్టవంతులు అవుతారు, మకర రాశి వారు కూడా రాణిస్తారు. అయితే వీరికి ముఖ్యంగా ఈ జాతకం నుంచి బయటపడేదానికి కొంతమేర వీరికి ఆ ఆరోగ్య స్థితిగతులు కానివ్వండి, విదేశీయానానికి కానివ్వండి, పొలిటీషియన్స్ కానివ్వండి, సినీ రంగం వారు, రాజకీయ రంగం వారు, అలానే వీరికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారు, ఇంకేదైనా రంగంలో ఉన్నవారికి రానున్నటువంటి 2026 సంవత్సరము జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఈ ఏప్రిల్, మార్చ్ వరకు కూడా చూసుకున్నట్టయితే ఈ 3 మాసాల వీరికి అవార్డులు రావడం కూడా జరుగుతుంది. అయితే ఎవరికి ఎలాంటి వారికి మకర రాశి వారు ఈ యొక్క 2025 సంవత్సరంలో వచ్చేటువంటి ఏప్రిల్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు వీరి పని వీరు చేసుకుంటూ కాయకష్టం కాసుకుని వెళ్తూ ఉంటే కనుక వారికి అవార్డులు రావడం కూడా సైతం కూడా జరుగుతుంది. వీరు పంట పండించేటువంటి పొలాలు ఏదైనా వీరు నేరేడు కానివ్వండి, దానిమ్మ, అది మనకి జామ, ఇలాంటి పంటలు వీరి ఖర్జూరా కూడా వీరికి చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వారి వారి యొక్క పంటలు ఏవైతే ఉన్నాయో ముందుగా ఆవాలు, తెల్ల ఆవాలు తీసుకొని మంత్రించుకొని, లేకపోతే కనుక ఉదయించి సూర్యుడికి తెల్లావాలు చూపించేసి ఆ తెల్లావాల్ని పంట పొలం పండించే ముందు కనుక చల్లుకొని ఆ ఇత్తనాలు చల్లినట్టయితే వీరికి ఆ పొలానికి నరదిష్టి నరఘోష కూడా తగ్గేదనుకుంది. కాబట్టి వీరు ఆ రకమైనటువంటి ప్రయత్నం చేసి పంట పొలం వేస్తే దానిలో కూడా వీళ్ళు రాణించేదానికి ఉంది. అంటే రానున్నటువంటి సంవత్సరంలో వీరు పంట మీద బతికేదానికి ఎక్కువ ఇంకో 10 మంది కూడా అవకాశం కల్పించేదానికి చాలా కనపడుతుంది. కాబట్టి వీరు అలాంటి రైతు నిమిత్తంగా ఏదైనా పంటలు ఉంటే పండించుకోవడానికి చాలా అనుకూలంగా కనపడుతుంది. అయితే వీరికి ఇంకా అనుకూలమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. అవి చేసుకుంటే కనుక సంవత్సరం మొత్తం కూడా వీరికి చాలా అనూహ్యమైనటువంటి పరిస్థితులు ఏర్పడేసి గ్రహాల నుంచి అన్నీ కూడా వెసులుబాటు కనిపించేసి దీర్ఘస్థాయి పరిస్థితులు ఏర్పడేసి వీరు ముందు ముందుకి అడుగు వేసుకుంటే కనుక ఖచ్చితంగా వీరు కూడా పై స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి వీరికి ఉన్నటువంటి గోల్స్ నిమిత్తంగా వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే కనుక ప్రతి వారం లేదా వారంలో ఒక్కరోజైనా సరే, లేదు అంటే కనుక నెలలో ఒక్కరోజైనా సరే, అది అమావాస్య పౌర్ణానికి కానీ, లేదా ఏకాదశి రోజు కానివ్వండి, లేదా ద్వాదశి రోజైనా, లేదా నవమి రోజైనా సరే వీరు చేసుకోవచ్చు. శివాలయంలో అభిషేకం చేసుకోవచ్చు. అవి తేనె, చెరుకు రసం, అక్కడ సీజన్ వైజ్గా ఉండేటువంటి చెరుకు రసం లేదా అక్కడ పంచదార బెల్లము దొరుకుతుంది సీజన్ వైజ్గా పోతే కనుక. ఈ సంవత్సరం మొత్తం మీద వీరు దానిమ్మ రసంతో, చెరుకు రసంతో, కొబ్బరి బోండాలో నీళ్ళు, కొబ్బరికాయ కాదు, కొబ్బరి బోండాలో వచ్చేటువంటి నీటితో కనుక పన్నీరు, అలానే గంధము, వీటితో కనుక వీరు అభిషేకం చేయగలిగితే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఏవైతే గ్రహాల నుంచి ఏర్పడేటువంటి సమస్యలు అన్నీ కూడా వీరికి తొలగిపోతాయి. అలానే హనుమాన్ మందిరంలో కూడా వీరు 5 ఒత్తులతో శనివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ ఏ వారమైనా చేయొచ్చు. ఈ 3 వారాల్లో ఏ మాసంలో ఎట్లాంటి పరిస్థితి అయినా చేయొచ్చు. అయితే 5 ఒత్తులు వేసి లేదా 3 ఒక దాంట్లో 2 ఒక దాంట్లో వేసి మట్టి ప్రమిదలు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపారాధన చేసినట్టయితే, సాయం సంధి వేళలు చేసినట్టయితే కనుక వీరికి చాలా అదృష్టం వస్తుంది. వీరికి ఉన్న స్ట్రెస్ ఫీల్ కూడా కొంతమేర తొలగిపోతుంది. జాబ్లో వెసులుబాటు లాంటివి కూడా వీరికి వస్తాయి. ప్రతి మాసంలో కూడా ఈ రెమెడీ చేసుకోవచ్చు వీరు. మరొకటి ఉంది, ఆవుకి ఆకుకూరలు తినిపించడం. మరొకటి ఉంది, వీరు అలానే బాదం పప్పు, అంజీరు, అలానే తేనె, బాదం పప్పు అంజీరుతో పాటు తేనె, దానికి సరిపడా పాలు, ఇవన్నీ కూడా కలుపుకొని సుబ్రహ్మణ్య స్వామికి కానీ, దత్తాత్రేయ స్వామి వారికి కానీ, సాయిబాబా వారికి కానీ, లక్ష్మీనరసింహ స్వామికి కానీ అభిషేకం చేసుకున్నట్టయితే, గురువుకి అభిషేకం అయితే గురువారంలో చేస్తే మంచిది, లేదా బుధవారం అయినా చేయొచ్చు. చివరికి అయ్యప్ప స్వామి వారికి కానీ కూడా చేయొచ్చు. అంటే గురువులు ఎక్కడైతే ఉంటారో అక్కడ కనుక అభిషేకం అర్చన చేయించినట్టయితే వీరికి అనూహ్యమైన చదువు, విద్య రంగంలో వారికి కానీ, అలానే ఇన్స్టిట్యూట్స్ పెట్టిన వారికి కానీ, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం కూడా వీరు చేసుకోవచ్చు. వీరికి మరొక పరిహారం ఏంటంటే జీడి గింజలను దొరుకుతాయి మనకి, నల్లగా ఉంటాయి జీడి గింజలని. ఈ జీడి గింజలు పూజా సామాగ్రి షాపులో మనకి దొరుకుతూ ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. ఈ పూజా సామాగ్రి షాపులో నుంచి జీడి గింజలు తీసుకొని ఒక శనివారం రోజున నెల మొత్తంలో ఒకసారైనా చేయొచ్చు. ఇది నెలకు ఒకసారైనా చేయొచ్చు, శనివారం రోజే చేయాలి, ఏ శనివారం అయినా చేయొచ్చు. ఒక 5 జీడి గింజలు తీసుకొని తనకు తానుగా క్లాక్ వైజ్గా ఇలా దిష్టి తీసేసుకొని ఎక్కడైనా పారేటువంటి నీటిలో కానీ, లేదా పొదలుగా ఉన్న చెట్లలో కానీ, లేదా కాల్చేయడం కానీ చేయాలి. అలానే ఒక నిమ్మకాయ, లవంగ్ ఈ రెండు కూడా కలిపేసి ఇది ఒక బుధవారం రోజున నెల మొత్తంలో ఒకసారి ఏం చేసుకోవాలి. ఈ 12 మాసాలు కూడా వీళ్ళు కూడా క్లాక్ వైజ్గా ఇలా దిష్టి తీసుకొని ఆ నిమ్మకాయ 4 బద్దలుగా కోసేసి ఆ ఒక బద్దల్ని చేతి గోర్లకి, కాలి గోర్లకి రుద్దేసి కనుక పడేస్తే నరదిష్టి, నరఘోష, నరప్రవాహం ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా బాగుంటుంది. నరదిష్టి నరప్రవాహం పోతుంది, ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి, జాబులో వెసులుబాటు కూడా వీరికి కనపడుతుంది. అలానే వీరికి వర్ణించేటువంటి కలర్, వర్ణం, కలర్ ఏముందంటే వీరు సంవత్సరం మొత్తం కూడా మంచి పని చేయాలనుకుంటే కనుక మంచి కలర్ కూడా కావాలి. కాబట్టి వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ రెడ్. వీరికి మకర రాశి కాబట్టి ఎరుపు రంగు వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే చాక్లెట్ కలర్ వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి నీలి కలర్ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే గులాబీ కలర్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మంచి పని జరగాలంటే ఈ కలర్స్ ఉపయోగించుకోవచ్చు. వీరికి కలిసి వచ్చేటువంటి వారం వచ్చేసి వీరికి మంగళవారం, అలానే శుక్రవారం వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి కలిసి వచ్చేటువంటి తిథి 7, 16, 25 ఈ తేదీలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక వీరు మంచి ప్రయోజనం కావాలనుకుంటే కనుక వీటికి స్టోన్స్, ఉపరత్నాలు స్టోన్స్ దొరుకుతాయి. జాతి రత్నాలే కాదు ఉపరత్నాలను దొరుకుతాయి. వీరికి ఊదా కలర్ అని ఉంటుంది. ఊదా స్టోన్ మన పత్తి కలర్లో ఉంటుంది, ఊదా అంటారు. ఈ కలర్ వీరికి బాగా కలిసి వస్తుంది. లేదు అంటే కనుక మకర రాశి ఉంది కాబట్టి వీరికి ముత్యం కూడా బాగానే కలిసి వస్తుంది. 2 క్యారెట్లే పెట్టుకోవాలి. అలానే వీరికి వీరి యొక్క దశ అంతర్దశలు కూడా చూసుకొని వీరి యొక్క గ్రహస్థితి ప్రకారంగా చూసుకుని ఆర్థిక స్థితిగతులు ఏమైనా ఉన్నారని చూసుకుంటే కనుక వీరి జాబులో కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక కెంపు ఒక 2 క్యారెట్లు పెట్టుకుంటే సరిపోతుంది. 22 సంవత్సరాలు దాటిన వారైతే 3 క్యారెట్లు కెంపు పెట్టుకుంటే వీరికి అనూహ్యమైనటువంటి పరిస్థితులు బాగుంటాయి. సంవత్సరం మొత్తం కూడా రాణించేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని వీళ్ళంతా అదృష్టవంతులైతే బాగుంటుంది. జై శ్రీమన్నారాయణ.